అదేమో రోజుల్లో దాసరి గారు రావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసేస్తే నాకేం సంబంధం యా ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయా ఏంటి అది ఆయన దళనొప్పి అయినా ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ్య బాధ్యుడు

ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలు అలాంటి వాడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్ తనే పద్మావతి నా కజన్ అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు తీసుకొచ్చా అండి తను కాలేజ్ లో గోల్డ్ మెడలిస్ట్ మేడం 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 గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ నా డ్రైవ్ కొంచెం మూడు వందలు వచ్చిందీడింగ్ మనిషిన్న వాడు ఎవడైనా అంత తాగుతాడా జడ్జ్ గారు వదిలిపెట్టిన నేను హాయ్ పద్దు ఎలా ఉన్నావు కాస్త చిరాగ్గా ఉన్నా చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవరు నన్ను కలవరని నాకు తెలుసు ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ ఎస్ ఎస్ లో చూసాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశారు అండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి చెప్తా ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రెండిల్లు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజమే ఏమైనా ఎక్కువసార్లు కలవాలా హాయ్ వాసు పద్మావతి ఇండియాకెల్ అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రెన్స్మెంట్ కేసు పెట్టారు నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్ని సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని నేను ఈ కేసు మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్టు టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదేమి మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు నేను ఎవరిని క్షమాపణ ఛాన్స్ లేదు నేను బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశారు ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసర్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆన్సర్ రాసా ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టాను అంటే మర్యాద కూడదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు అసలు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలుగు పన్నెండు లైరువాస నేను కాపీ కొట్టలేదంటే నీకు అర్థం హలో మెల్లగా నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ కానీ ఉంది నీ వాళ్ళగా వచ్చి వేరే లాయర్ పెట్టుకుంటావు ఓకే గుడ్ లక్ నా వల్ల కాదే తనతో వేరే లాయర్ ని చూసుకోండి ఇంత ముండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజ్ హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ కాదనకు ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం తనకు మాక్సిమం బెల్ ఇప్పించగలన కానీ ఈ కేస్ మాత్రం టెకప్ చేయలేను ఎందుకంటే ఒపనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్టు ఉంది టెన్నిస్ కోర్ట్లో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించి గలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి ఈస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ రావడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోటిస్తేనే కదా అవుతాను एंडी केस लो अचानक सुन्दी, प्लीज। उक्सा रोल चिंचन। कॉपीराइट केस ओएस नंबर 234 ऑफ़ 2021, कंप्लेनेंट एसआर पब्लिशर्स, एक्यूज़ जॉन वासिदेव गंटा। यस, प्रेसीड। योर ऑनर न क्लाइंट एसआर पब्लिशर्स, देशन लोकलो का लीडिंग पब्लिशिंग हाउस। याबे समुच्चरल गए? దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశాడు నా కమింగ్ టు ద పాయింట్ ద ఇష్యూ హియర్ ఇస్ వాసుదేవ్ అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావెల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు దట్ ఈస్ హాల్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ ఈ కథలు రాసింది మరెవరో కాదు తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ రాయ్ ఒరిజినల్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను ప్లీజ్ మరియు పది కోట్లు జరిమను తీసిన సినిమా రెవెన్యూ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ నా క్లాయింట్ కిపించాలని కోర్టు వారిని కోరుతుంది That'll be all for now, Your Honor. Thank you so much. Defence, do you need me to interrupt? How can I not face Impossible. Your Honor, this is a false accusation. My client has no accusation to prove. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ ని కోర్టు వారు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ తను తప్పు చేసాడు అంటానికి కోర్టుకి ప్రేమాఫేసే ఎవిడెన్స్ అయిపోతుంది అండ్ ప్రూవ్ యూర్ ఇన్నోసెన్స్ సార్ అవి సేమ్ ఎందుకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు చదివి నాకు కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కాబట్టి లై డిటెక్షన్ టెస్టింగ్ నేను రెడీ డిపార్ట్మెంట్ వారిని వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తుంది మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటలేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు యువర్ ఆనర్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని కొలాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేదు ఐ యామ్ ష్యూర్ ద డిఫెన్స్ ఇస్ వెల్ అవేర్ అబౌట్ దిస్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు బుద్ధై సరైన సాక్షాధారాలతో తన నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా అప్పుడు వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యు నో ఆనర్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇంటూ ది ఇష్యూ అండ్ గ్యాదర్ మోర్ ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యువర్ ఆనర్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బేల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బేల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది టిల్ దెన్ ద కోర్ట్ ఇస్ అజర్డ్